Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే ఉల్లగడ్డ కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా ఈ ఉల్లగడ్డ కూర తయారీ విధానం చూద్దాం. కొబ్బరి ఇలా కట్ చేసుకోవాలి, ఎర్రగడ్డలు ఇలా కట్ చేసుకోవాలి, చెక్క లవంగ యాలకులు తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, ఎర్రగడ్డలు, చెక్క, లవంగ, యాలకులు తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి కాస్త వాటర్ వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చూడండి హీట్ అవుతుంది. ఉల్లగడ్డలు, టమోటాలు చూడండి. ఎప్పుడైనా పచ్చి టమోటాలు దొరికితే పులుసు కానీ పప్పు కానీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లగడ్డలు వేస్తున్నాను, టమోటా ముక్కలు వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఏగుతున్నాయి. చూడండి, పచ్చి టమోటాలు చాలా టేస్టీగా ఉంటాయి, కానీ దొరకవి. తర్వాత గింజలు వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కాస్త జలుబు చేసింది, నా వాయిస్ అందుకే చేంజ్ అయింది. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. పసుపు వేసుకోవాలి పావు టీ స్పూన్. ఇలా వేయించుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారపొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి ఇలా వేయించుకోవాలి. మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. చూడండి, ఏగిపోయింది పచ్చి వాసన పోయేట్టుగా. ఇలా వేయించుకోవాలి.
చక్కగా వేగింది. ఇప్పుడు కూరకు సరిపడా ఎసురు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని చూడండి, 3 విజిల్ల తర్వాత చక్కగా టమోటాలు ఉల్లగడ్డలు ఉడికిపోయాయి. చూడండి, చాలా టేస్టీగా ఉంది కూర అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. రైస్ లేకైనా సంగటి లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంది కూర. Thank you for watching video.